ఇక్కడ శ్రావణ మాసం ప్రతి మూడవ సోమవారము ఇక్కడ కొండరాయి కొండ మీద ఉత్సవం జరుగుతుందండి. ఎప్పుడు ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇది 15 ఏళ్ల నుంచి జరుగుతుందండి. ఇక్కడ తేళ్లను పట్టుకొని కొండరాయి కొండడికి నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని ఇక్కడ ప్రజల విశ్వాసం అండి. అందుకే ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ ఉత్సవాలు జరుపుకుంటారు. ఇక్కడ ప్రతి ఏడాది ఇలాగే ఉంటదండి, ఇలాగే జరుపుకుంటారు అందరూ వచ్చి. ప్రత్యేకంగా ఇక్కడ ప్రత్యేకత ఏమంటే తేళ్లను పట్టుకొని నైవేద్యంగా దేవునికి సమర్పించడం ఇక్కడ ప్రత్యేకత అండి. ఆ రోజు తేళ్లు కుట్టినా వాళ్ళకి ఏమి జరగదండి, అసలు కుట్టవండి ఇక్కడ. ఆ రోజు మాత్రం కుట్టవు, కుట్టినా కూడా ఏం జరగదు, వాళ్ళకు ఏ అపాయము ఉండదు. నా పేరు వాణి అండి.
నా పేరు రాజశేఖర్ రెడ్డి, మరి Kodumuru. శ్రావణ మాసంలో వచ్చే మూడవ సోమవారం ఇక్కడ స్వామికి నైవేద్యంగా తేలని సమర్పిస్తారు. ఎక్కడైనా కూడా ఏ దేవాలయంలోనైనా కూడా పండ్లని, పూలని, పాలని రకరకాల నైవేద్యాలుగా సమర్పిస్తుంటారు. ఇక్కడ మాత్రం విశేషం ఏమిటంటే తేలని నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. ఈ Kondalarayudu మీద ఉండే విశ్వాసంతో. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ దేవుని మీద తేలనేసి వాళ్ళు కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా తీరుతాయని అందరు నమ్ముతారు. ఇక్కడ ఒక మహిమ ఏంటంటే ఒకవేళ తేలు మనకు కుట్టిందనిపిస్తే స్వామి చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే ఆ విషయం కూడా మనకు ఎక్కదని అందరూ గట్టిగా నమ్ముతారు. ఎక్కడైనా విషయం ఎక్కుతుందని చాలా మంది భయపడతారు. కానీ ఇక్కడ విషయం ఎక్కదంటే ఇప్పుడు దేవుడు ఉన్నాడని అనడానికి ఇంకా ఇది ఇంకొక ఉదాహరణ. శ్రావణ మాసంలో వచ్చే మూడో సోమవారం ఇలాంటి పండగలాగా జరుగుతుంది. ఇక్కడ Kodumuru ప్రజలే కాకుండా Kodumuru చుట్టుపక్కల ఉండే మండల ప్రజలు, జిల్లా ప్రజలు కూడా వేల సంఖ్యలో వచ్చి స్వామి దర్శించుకుంటారు.